హనుమాన్ సినిమాతో సంచలనం సృష్టించాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. అతి తక్కువ బడ్జెట్లో ఓ క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చి పాన్ ఇండియా స్థాయిలో విజయాన్ని అందుకొని నిర్మాతల నమ్మకాన్ని గెలుచుకున్నాడు ప్రశాంత్ వర్మ. ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ అంటే ఇప్పుడు పాన్ ఇండియా సినిమా కిందే లెక్క. తన చేతిలో లెక్కలేనన్ని సినిమాలు ఉన్నాయి ఇప్పుడు. నిర్మాతగానో దర్శకుడుగానో ఎప్పుడూ ఏదో సినిమా ప్రకటిస్తూనే ఉంటాడు ప్రశాంత్ వర్మ. ప్రశాంత్ వర్మ నుంచి దాదాపు 10 సినిమాలకు సంబంధించినటువంటి ప్రకటనలు వచ్చాయి. అందులో ప్రభాస్, రిషబ్ శెట్టి వంటి స్టార్ హీరోల ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. మరో 5 ఏళ్ల పాటు కొత్త సినిమా ఒప్పుకోలేనంతగా బిజీ అయిపోయాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. కానీ ఇక్కడే ఓ చిక్కు వచ్చి పడింది. ప్రశాంత్ వర్మ నా తదుపరి సినిమా మీకే అనే షరతు మీద చాలామంది నిర్మాతల దగ్గర నుంచి అడ్వాన్సులు తీసుకున్నట్లుగా వినికిడి. దాదాపు 10 మంది నిర్మాతలు ప్రశాంత్ వర్మకి అడ్వాన్సులు ఇచ్చినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. Niranjan Reddy, Sudhakar Cherukuri, DVV Danayya, Mythri movie makers, Hombale films ఇలా పేరున్న సంస్థలే ప్రశాంత్ వర్మను నమ్మాయి. కోరినంత అడ్వాన్సులు కూడా ఇచ్చాయి. ఆ అడ్వాన్సులన్నీ కలుపుకున్న దాదాపు 80 నుంచి 100 కోట్ల వరకు ఉంటాయి. కానీ ఇంతమందికి ఒకేసారి సినిమా ఎలా చేస్తాడు? ఎవరిదో ఒక సినిమా ముందుకెళ్తుంది, మిగిలిన నిర్మాతలు ఆగాల్సి వస్తుంది. దాంతో ప్రశాంత్ వర్మ మరో మార్గం ఎంచుకున్నట్లుగా తెలుస్తోంది. నేను దర్శకత్వం చెయ్యను కానీ కథ ఇస్తాను, దర్శకత్వ పర్యవేక్షణ చేస్తాను అంటూ నిర్మాతలకి ప్రశాంత్ వర్మ ఆప్షన్లు కూడా ఇస్తున్నాడట. అయితే అవేం వాళ్ళకి నచ్చడం లేదు. చేస్తే ప్రశాంత్ వర్మనే డైరెక్ట్ చేయాలి, లేదంటే మా డబ్బులను వెనక్కి ఇచ్చేయాలి అంటూ వాళ్ళు ప్రశాంత్ వర్మ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారంట. అయితే ఆ 100 కోట్లు తాను కొత్తగా నిర్మించినటువంటి స్టూడియోపై పెట్టుబడులు పెట్టారట ప్రశాంత్ వర్మ. హనుమాన్ సినిమా హిట్ అయిన వెంటనే హైదరాబాద్లో ఓ స్థలం కొని అక్కడే ఖరీదైనటువంటి ఆఫీస్ నిర్మించాడట ప్రశాంత్ వర్మ. తాను సంపాదించింది అలాగే అడ్వాన్సుల రూపంలో వచ్చినటువంటి డబ్బు మొత్తం ఆ స్టూడియో పైనే పెట్టేశాడు. ఇప్పుడు అందరికీ డబ్బులు తిరిగి ఇవ్వడం కుదరని పని. కానీ నిర్మాతలెవరూ రాజీకి రావడం లేదు. వాళ్ళంతా ఇప్పుడు ప్రశాంత్ వర్మపై ఛాంబర్లో ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నట్లుగా టాక్. ఈ పంచాయతీ ఎప్పుడు తోలుతుందో తెలియదు, కానీ ఈలోగా ప్రశాంత్ వర్మ చేయాల్సినటువంటి సినిమాలు కూడా గందరగోళంలో పడతాయి. ఈ ఉపద్రవం నుంచి ఈ యువ దర్శకుడు ఎలా బయటపడతాడో చూడాలి.